హాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్లో జాబ్ నోటిఫికేషన్ యొక్క కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్లస్ అవి స్టేట్ అయినా సెంట్రల్ అయినా ప్లస్ పార్ట్ టైం జాబ్ సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుందండి. సో కాబట్టి మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోలో APSRTC యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూద్దాండి. యాజ్ పర్ the post వైజ్గా పోస్ట్, సో డ్రైవర్ పోస్ట్ అండి. సో రెగ్యులర్ పోస్టులు, సో ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్లో రెగ్యులర్గా ఫిలప్ చేయబోతున్నారు. సో నెంబర్ ఆఫ్ పోస్ట్ అండి three thousand six hundred seventy three. So వాటి qualification tenth class. So age వచ్చి eighteen to forty years plus age relaxation S C S T వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ అండి. ప్లస్ వీళ్ళకి ఎవరైతే డ్రైవర్ పోస్ట్ అప్లై చేసుకోబోతున్నారో వాళ్ళు కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలండి. ప్లస్ స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు after the examination. Next conductor అండి. సో కండక్టర్ వచ్చి నెంబర్ ఆఫ్ పోస్టర్స్ అండి one thousand eight hundred thirteen post ప్రకటించున్నారు already. So వీటికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ అండి, ఇంటర్మీడియట్. సో గతంలో టెన్త్ క్లాస్ ఇవ్వడం జరిగింది రెండు వేల పన్నెండులో అప్పుడు నోటిఫికేషన్లో. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఇవ్వడానికి చాలా ఎక్కువగా నైంటీ పర్సెంట్ అవకాశం ఉంది. సో ఏజ్ వచ్చి eighteen to forty two years plus age relaxation కంపల్సరీగా ఇస్తారండి. సో హైట్, సో ఎవరైతే కండక్టర్ పోస్ట్ అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి హైట్ అనేది one fifty three centimetre below ఉండకూడదు, one fifty three one fifty three centimetre అబోనే ఉండాలండి. Next so third post junior assistant. So ఎవరైతే చాలామంది ఎక్కువగా పోటీ పడే పోస్ట్ ఏదంటే junior assistant. So number of post ఎన్ని ప్రకటించినారు? Six six hundred fifty six post ప్రకటించినారు. వీటి కంపల్సరీగా సో క్వాలిఫికేషన్ అనేది డిగ్రీ ఉండాలి. సో ఈ డిగ్రీ అనేది నార్మల్ డిగ్రీ అయినా బీఈ బీటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ప్లస్ ఏజ్ అనేది eighteen to forty years plus age relaxation will be applicable. And typing skills అనేది కంపల్సరీగా ఉంటుంది. టైపింగ్ స్కిల్స్ అనేది ఎవరైతే ఈ యొక్క ఫస్ట్ టెస్ట్లో కట్ ఆఫ్ పరంగా వెళ్తారో వాళ్ళకి సెకండ్ స్టేజ్లో టైపింగ్ స్కిల్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్త్ది assistant mechanic and Shramik so post అనేది. సో నెంబర్ ఆఫ్ పోస్ట్ ఎన్ని ప్రకటించున్నారు? ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ప్రకటించున్నారు. వీటికి minimum qualification diploma and age వచ్చి eighteen to forty two years అండి. ప్లస్ ఏజ్ రిలాక్సేషన్ అప్లికేబుల్ అండి వీటికి. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చి traffic traffic supervisor trainee. So traffic supervisor trainee వీటికి నెంబర్ ఆఫ్ పోస్ట్ వస్తుంది టూ not seven ఇచ్చినారండి. Plus education qualification degree, age అనేది eighteen to eighteen to forty two years plus age relaxation will be applicable. So ఇక్కడ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ అనేది ఇది సిమిలర్ టు the కానిస్టేబుల్కి ఎంత వస్తుందండి ఇవి సిమిలర్ టు the. So ఎవరైతే ఈ యొక్క ఈ పోలీస్ ఎవరైతే పోలీస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి వాటి పరంగా ఎక్కువగా అవగాహన ఉంటుంది, ఆల్రెడీ ఎగ్జామ్ ప్రిపేర్ అయి ఉంటారు, వాళ్ళకి ఈ యొక్క ఛాన్స్ అనేది మంచిగా చెప్పచ్చు, ఎందుకంటే వాళ్ళు సో పోటీ పరంగా ముందుకు ఉంటారు కాబట్టి. నెక్స్ట్ మెకానిక్ సూపర్వైజర్ ట్రైనీ అండి. మెకానిక్ సూపర్వైజర్ ట్రైనీ, సో ఇది కంప్లీట్గా సో టెక్నికల్ పరంగా వస్తుంది. నెంబర్ ఆఫ్ పోస్ట్ అనేది వన్ సెవెంటీ నైన్ అండి. సో ఎడ్యుకేషన్ క్వాలిఫై అనేది బీఈ బీటెక్ అండ్ ఏఎంఐ అనేది కూడా ఒక ఒక ఎడ్యుకేషన్ అండ్ ఏజ్ వచ్చి eighteen to forty two years plus age relaxation will be applicable. So next seventh వచ్చి డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్ట్ అంటే. సో నెంబర్ ఆఫ్ పోస్ట్ ఎన్ని ప్రకటించినారు? టూ ఎయిటీ పోస్ట్ ప్రకటించినారు. Education qualification degree. So age అనేది eighty to forty years plus so age relaxation will be applicable.
సో వీలైనంత వరకు ఈ పోస్టులు అనేది సో కొన్నిటికి హండ్రెడ్ మార్క్స్ పెట్టచ్చు, కొన్నిటికి వన్ ఫిఫ్టీ మార్క్స్ పెట్టేందుకు అవకాశం ఉంది as per the so A P P S C ఒకవేళ కండక్ట్ చేసేటటువంటి వాళ్ళు హండ్రెడ్ పెడతారా వన్ ఫిఫ్టీ పెడతారా మనకి ఇంకా చెప్పలేదు. కానీ ఒక ఒకవేళ గవర్నమెంట్ వాళ్ళే ఈ యొక్క ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తే కంపల్సరీగా హండ్రెడ్ మార్క్స్ ఇవ్వడానికి మెరుగ్గా ఉన్నాయండి. చూద్దాం ఏం ఏం జరుగుతుందో. So we have to wait and see. Thank you అండి, అండ్ ఆల్ the best.